ఉన్నాయంటే మార్కు సువార్త ఏడో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు గనక మనం చూస్తే, మార్కు సువార్త ఏడో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు గనక మనం చదివితే అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటి అంటే, మీరు దేవుని ఆజ్ఞను విడిచిపెట్టి మనుష్యుల పారంపర్యాచారమును గైకొనుచున్నారు, మరియు ఆయన మీరు మీ పారంపర్యాచారము గైకొనుటకు దేవుని ఆజ్ఞను బొత్తిగా. అయితే మన జీవితాలు ఎట్లా ఉన్నాయంట? మనుష్యుల పారంపర్యాచారాలు, వీటిని గైకొనే దాని కొరకై దేవుని ఆజ్ఞలను బొత్తిగా బొత్తిగా నిరాకరిస్తా ఉన్నామనేది మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. కాబట్టి ఈనాడు దేవుని వాక్యానికంటే కూడా మనుషుల యొక్క ఆచారాలకి ప్రాధాన్యత ఎక్కువైపోయింది. మనుషుల యొక్క ఆచారాలు ప్రాధాన్యత ఎక్కువైపోయింది. ఈ మధ్య కాలం ఒక పోయిన వారంలో మేము ఇల్లు మారాం. ఇల్లు మారిన తర్వాత ఇంట్లోకి వెళ్ళాం. ఇంట్లోకి వెళ్ళి గ్యాస్ స్టవ్ పెట్టాము. పెట్టిన తర్వాత నా భార్య అడిగింది, అయ్యా ఏం చేయాలి, పాలు పొంగించాలా అని. ఏం చేస్తాం మనం? ఏం చేస్తాం? ఇంట్లోకి వెళ్ళంగానే మొట్టమొదటి చేసే పని ఏంది? పాలు పొంగించాలంటాం. అయితే నేనేమన్నానంటే, నీ ఇష్టం అమ్మా అన్న. నీ ఇష్టం అమ్మా అంటే గ్యాస్ స్టవ్ వెలిగించింది. వెలిగించిన తర్వాత నీళ్లు పెట్టింది. నీళ్లు మరుగుతూ ఉంటే తీసుకొచ్చి టీ పొడి వేసింది. టీ పొడి మరుగుతూ ఉంటే అప్పుడు పాలు పోసింది. కాబట్టి మానవుని యొక్క పారంపర్యాచారం కాదు మనకు కావాల్సింది, దేవుని యొక్క వాక్యము, దేవుని సన్నిధి మనకు కావాలి. అయితే వాటికి భిన్నమైనటువంటి రీతిలో మనం ఏం చేస్తా ఉన్నాం? మనుషులు పెట్టేటటువంటి ఆచారాలు, మనుషులు పెట్టేటటువంటి ఆచారాలకి మనం ప్రాధాన్యత ఇస్తాం. కాబట్టి దేవుని వాక్యాన్ని ఎరిగినటువంటి వారంగా, దేవుని బిడలంగా మనం దేవుని ఆజ్ఞలు, దేవుని కట్టడలు, దేవుని న్యాయ విధులు, దేవుని యొక్క శాసనాలను అనుసరించే వారంగా ఉండాలే కానీ వాటిని తృణీకరించి దేవుని పా యొక్క మనుషుల యొక్క పారంపర్యాచారాలు ఎంత విచారకరం అండి, ఎంత విచారకరం. దేవుని సన్నిధిలో పెళ్లి చేసుకోవటానికి మనం ఏం చేస్తాము?
దేవుని సన్నిధిలో పెళ్లి చేసుకోవటానికి మనం ఏం చేస్తాం? దేవుని సేవకుని దగ్గరికి వచ్చి, అన్న మరి ఫలానా మీరు డేట్ పెడితే ప్రార్థన చేసి మీరు సమయం ఇస్తే ఆ రోజు మేము పెళ్లి చేసుకుంటాం. దానికి బదులుగా మనం ఏం చేస్తాం? ముందుగా వెళ్ళి ముహూర్తాలు పెడతాం. ముహూర్తాలు పెట్టేవాడెవడు? వాడు సైతానుకు సంబంధించిన వాడు. దేవుని వాక్యానికి విరుద్ధమైనటువంటి ఆచారాలు చేస్తూ మరలా వచ్చి ఇక్కడ పెళ్ళి కదా. పెళ్ళి అయిపోయిన తర్వాత తర్వాత చనిపోతే, ఎవరైనా చనిపోగానే మరలా మనం ఏం చేస్తాం? మూడో రోజు, ఐదో రోజు, పదకొండో రోజు, తొమ్మిదో రోజు దినాలు కదా. ఇవన్నీ ఎవరు పెట్టారు? ఇవన్నీ ఎవరు పెట్టారంటే మనుషుల యొక్క ఆచారాలు ఇవన్నీ. మా తాతయ్య చని మా నాయనమ్మ చనిపోయింది. మా నాయనమ్మ చనిపోతే మా నాయనమ్మ తరపు బంధువులందరూ వచ్చారు మా నాన్న దగ్గరికి. బంధువులు వచ్చి, మరి చనిపోయింది కదా, నువ్వు దినం చెయ్యాలా అని అంటే మా నాయన అన్నాడు, నేను చెయ్యను అన్నాడు. నువ్వు చెయ్యి దినం చేయకపోతే మా కీడు వచ్చిద్ది అన్నారు. నీకెట్ట కీడు వచ్చిద్దయ్యా? మా అమ్మ చచ్చిపోతే దినం చేయకపోతే నాకు కీడు రావాలా? ఆ కాదు కాదు, మేము పుట్టింటోళ్ళం, మాకు కీడు వచ్చింది, నేను చెయ్యను దినం. నువ్వు దినం చేయకపోతే నీ ఇంటికి రాము, రాకపోతే మానేయండి, పర్వాలేదు. ఆనాటి నుంచి ఈనాటికి రారు, పర్వాలే. దేవుని వాక్యాన్ని మాత్రం మీరం, దేవుని వాక్యాన్ని మాత్రం మీరేది లేదు. మనుషుల పారంపర్యాచరణం ప్రాముఖ్యమైంది కాదు, ప్రాముఖ్యమైంది కాదు. దేవుని వాక్యము ప్రాముఖ్యమైంది, దేవుని వాక్యము ప్రాముఖ్యమైంది. కనుక ఇక్కడ ఏం వ్రాయబడతా ఉంది? ప్రభువారు ఎంత బాధతో ఎంత వేదనతో చెప్తా ఉన్నారంటే, ప్రభువుని వారు అక్కడ పొగుడుతా ఉన్నారు. పొగుడుతా ఉంటే ఇవన్నీ కాదయ్యా, ఇవన్నీ కాదు, మీరేం చేయాలి అంటే అక్కడ ఏం చెప్పాడు అంటే దేవుని వాక్యమును నిరర్ధకము చేస్తా ఉన్నారు. మనుషుల పారంపర్యాచారం కొరకై దేవుని వాక్యాన్ని నిరర్ధకం చేస్తారు. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఈనాడు మానవులంగా మన జీవిత యాత్రలో ఇలాంటి ఆచారాలు అలవాట్ల కొరకై మన యొక్క భక్తిని, మన యొక్క విశ్వాసాన్ని మనం వదులుకోవాల్సిన అవసరతే లేదు, అవసరతే లేదు. ఒకవేళ అలా వదులుకుంటా ఉన్నాము అంటే దేవునిని మనము ప్రేమించనటువంటి వారంగా ఉంటా ఉన్నాం. దేవునిని మనం ప్రేమించటం లేదు అంటే దేవుడు మనతో లేడు అనేది మనం గ్రహించాలనేది దేవుని యొక్క ఆశ. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, మనుషులు నిందలు పెట్టొచ్చు, మనుషులు రాము అనొచ్చు, మనుషులు దూర దూరం చేయొచ్చుగాక, కానీ దేవుడు మనతో ఉన్నాడు అనేటటువంటిది మనం జ్ఞాపకం చేసుకొని మనం జ్ఞాపకం చేసుకొని ఇటువంటి ఆచారయుక్తమైనటువంటి భక్తిని మనం విడిచినటువంటి వారమై నిజమైనటువంటి క్రైస్తవులంగా నీవు నేను బ్రతకాలనేది దేవుని ఆశ. అందుకే అక్కడ వ్రాయబడినట్టు ఏంటంటే, ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వినువాడును దానిని గైకొనాలి అనేది అక్కడ వ్రాయబడతా ఉంది. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఎలా ఉంది మన జీవితం? ఆయన వాక్యాన్ని గైకొంటా ఉన్నామా, లేక ఆచారమని ఆచారాల్ని గైకొంటాము? ఎలా ఉంది మన జీవితం? కనుక ప్రియమైన సహోదరు.